పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క మాటలు చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును కూడా దయచేసి వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయము దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వర్లారా, ఈ రోజున సమస్త మానవాళి కూడా ఎక్కువ మంది పాపం చేయడం అనేది చాలా ఈజీగా అలవాటు చేసుకున్నారు. కానీ ఆ పాపం నుండి బయటపడడం అనేది చాలా కష్టమైపోతుందండి. చేయడానికి చాలా ఈజీగా పాపంలో పడిపోతున్నారు, కానీ అందులో నుండి బయటపడడానికి మాత్రం చాలా కష్టమైపోతుందండి. మరి తండ్రి అయిన దేవుడు మరి తన యొక్క ప్రియకుమారుణ్ణి మనం ఈ యొక్క లోకంలో ఉన్నప్పుడు మన పాపముల చేత అపరాధముల చేత మనము చచ్చిన వారై ఉన్నప్పుడు ఆయన మనను క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంటే తండ్రి అయిన దేవుడు మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందటం వాస్తవం. అలాగే యేసు పునరుత్థానం జరగడం అనేది వాస్తవం. యేసుక్రీస్తు వారు మళ్ళీ తిరిగి వస్తారు అనేది కూడా వాస్తవం అండి. చాలామంది ఏమంటారంటే, మరి మా పాపాల నిమిత్తం యేసుక్రీస్తు వారు చనిపోవడం ఏంటి? ఎప్పుడో మరి 2000 సంవత్సరాల క్రితం వచ్చిన ఆయన మా కొరకు చనిపోవడం ఏంటి? మా యొక్క పాపాలు క్షమింపబడటం ఏంటి అని అడుగుతూ ఉంటారండి. మనకి ఒకసారి మేడం క్యూరీ అనే ఆమె, ఈమె గురించి మనం చూసుకుంటే ఈమె పోలాండ్ దేశస్తురాలండి. మేడం క్యూరీ ఒక క్రైస్తవురాలు. ఈ మేడం క్యూరీ అనే ఆమె ఒక క్రైస్తవురాలు, పోలాండ్ దేశంలో జన్మించింది. మరి ఈమె ఏం చేసిందంటే, మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో మరి సైనికులు అప్పటి కాలంలో క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నప్పుడు ఈమె ఒక యురేనియం అనే ధాతువు నుండి క్యాన్సర్కి మందును కనిపెట్టడం కూడా జరిగిందండి. యురేనియం నుండి అలాగే రేడియం అనే దాని నుండి కూడా క్యాన్సర్కి మందు అనేది ఆమె కనిపెట్టడం కూడా జరిగిందండి. మరి ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎప్పుడో ఆయన శిలువ మరణం పొందితే మా యొక్క పాపాలు క్షమింపబడటం ఏంటి అన్న వాళ్ళకి, ఎప్పుడో మరి కనిపెట్టబడిన క్యాన్సర్ మందు ఇప్పుడు వేసుకోవడం ఏంటని అంటారండి. ఎప్పుడో కనిపెట్టబడిన మందు ఇప్పుడు ఎందుకు వేసుకోవడం ఏంటి అనరండి. కానీ యేసుక్రీస్తు వారి గురించి అయితే మరి ఎప్పుడో చనిపోయిన క్రీస్తు వల్ల మా యొక్క పాపాలు క్షమింపబడటం ఏంటి? అలాగే ఈ మధ్య కాలంలో ఒక 3 years back corona వచ్చినప్పుడు కరోనాకి వ్యాక్సిన్ కూడా వచ్చిందండి. ఆ యొక్క వ్యాక్సిన్ని అందరూ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మరి ఎవరి చేతో కనిపెట్టబడిన ఈ వ్యాక్సిన్ని మేము వేసుకోవడం ఏంటంటారండి? వ్యాక్సిన్ అయితే కంపల్సరీ, మందు అనేది కంపల్సరీ కావాలి. మరి యేసుక్రీస్తు వారి విషయానికి వస్తే మరి ఎప్పుడో ఆయన 2000 సంవత్సరాల క్రితం ఈ యొక్క భూమి మీదకి వచ్చి మన కోసం ఆయన శిలువ మరణం పొందితే, మరి ఇది తెలియని ఆయన యొక్క త్యాగం తెలియని వాళ్ళు ఏమంటారంటే, మా కోసం ఆయన చనిపోవడం ఏంటి, చాలా బలహీనంగా, చాలా నిస్సహాయుడిగా, మరి తనకి శిలువ మరణం వేసినప్పుడు ఆ యొక్క శిలువలో 3 మేకలను కూడా ఆయన పీక్కోలేకపోయాడు. మీ యొక్క మరి యేసుక్రీస్తు వారు అంత నిస్సహాయుడా, అంత బలహీనుడా అంటే వాళ్ళకి ఆయన యొక్క త్యాగం గురించి అర్థం కాలేదండి. అప్పటి వరకు కూడా యేసుక్రీస్తు వారు శిలువ మరణానికి ముందు అందరూ పాపాత్ముల మరణాలు సంభవించేయండి. అంటే యేసుక్రీస్తు అంత పవిత్రమైన అలాంటి నిష్కలంకమైన మరణం అనేది అంతకుముందు జరిగిందండి? యేసుక్రీస్తు వారి కంటే ముందు అంతకుముందు జరగల. అంటే యేసుక్రీస్తు వారి యొక్క మరణం అనేది ఒక ప్రత్యేకమైనదండి. యేసుక్రీస్తు వారి యొక్క మరణం అనేది చాలా విలువైనదండి. మరి ఆయన కూడా మనలాంటి రక్త మాంసములే కలిగిన వాడు, మనలాంటి శరీరమే ఆయనకు ఉంది. కానీ ఈ యొక్క భూమి మీద ఆయన బ్రతికినప్పుడు మనలాగా బ్రతకలేదండి.
మనం బైబిల్ చదివేటప్పుడు పాత నిబంధన ఛాయ, కొత్త నిబంధన నిజ స్వరూపం అని మనం చాలాసార్లు చెప్పుకున్నామండి. మరి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణానికి ఛాయగా పాత నిబంధనలో ఒక బలి కూడా జరిగిందండి. పాత నిబంధనలో ఒక బలి జరిగింది. అంటే యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణానికి ఛాయగా పాత నిబంధనలో ఒక బలి జరిగిందండి. అదేంటంటే పస్కా బలి. పస్కా బలి. మరి ఆనాటి కాలంలో మరి ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, ఐగుప్తీయుల యొక్క బానిసత్వంలో ఉన్నప్పుడు, మరి తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలును రక్షించడానికి ఒక పస్కా బలి పశువును వధించి దాని యొక్క రక్తాన్ని ఇశ్రాయేలీయుల ఇంటి కమ్మెలకి వ్రాస్తే సంహార దూత వచ్చినప్పుడు మరి ఏ ఇంటికైతే ఆ యొక్క పస్కా బలి పశువు యొక్క రక్తం అనేది ఆ యొక్క గడప కమ్ములకి రాసి ఉంటుందో ఆ యొక్క ఇండ్లను వదిలి మిగిలిన వాటన్నిటిని కూడా నాశనం చేయడం అనేది జరిగిందండి. కాబట్టి ఇది పాత నిబంధనలో ఛాయ, కొత్త నిబంధనలో నిజ స్వరూపం ఏంటంటే యేసుక్రీస్తు వారే బలి అవడం అండి. ఆనాడు మరి ఈ యొక్క పస్కా బలి పశువు యొక్క రక్తం ఎలా అయితే ఇశ్రాయేలును కాపాడిందో అలాగే ఈనాడు యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది మనల్ని కాపాడిందండి. ఒకసారి మన బైబిల్లో చూస్తే దీని గురించి పౌలు గారు ఏం చెప్తున్నారంటే 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 14 వచనం అండి. 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము, 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 14 వచనం అండి. మరియు నేను చదువుతానండి. మరియు వారి మనసులు కఠినములాయెను గనుక నేటి వరకు పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. నేటి వరకు మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది, కానీ వారు హృదయము ప్రభువు వైపుకు ఎప్పుడు తిరుగునో అప్పుడే ముసుగు తీయబడును. అంటే యేసుక్రీస్తు వారు ఇంకా రాలేదని మరి ఇశ్రాయేల్ అనుకుంటూ ఉన్నారండి. అంటే వాళ్ళకి ఏ ముసుగే నిలిచింది?
ఇంకా యేసుక్రీస్తు వారు రాలేదు, ఇంకా ఆయన వస్తాడు అని అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారు వచ్చారు, శిలువ మరణం పొందారు, పునరుత్థానం అయ్యారు, మళ్ళీ వస్తారనే విషయం కూడా వాళ్ళకి తెలియడం లేదండి. అలాగే మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చివరి చూడండి. క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
వధింపబడెను.
క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను ఇక్కడ ఈ వాక్యంలో మనం చూస్తున్నామండి. అంటే పాత నిబంధనలో ఛాయగా కనబడిన ఆ యొక్క పస్కా బలి పశువు ఇప్పుడు కొత్త నిబంధనలో ఎవరండి?
యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారి యొక్క బలి. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క బలి అనేది అంత సామాన్యమైనది కాదండి.
ఇంగ్లీష్లో పెట్టారు,
ఆయన యొక్క శిలువ మరణము పొందటం ఇదంతా కూడా ఎవరి కోసం అంటే మన కోసమేనండి.
రేపు ఇస్తారు.
మరి ఈ సందర్భంలో మనం బైబిల్లో చూసుకుంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది ఎలా మొరపెడుతుంది, అలాగే మిగిలిన యొక్క భక్తుల యొక్క రక్తం అనేది ఎలా మొరపెడుతుంది అనేది మనం బైబిల్లో చూస్తే మనందరికీ కూడా మరి ఆది కాండంలో చూసుకుంటే ఆదాము అవ్వల సంతానం కయీను హేబెలు.
హేబెలు.
అయితే ఇక్కడ కయీను హేబెల్లో కయీను పెద్దవాడు, హేబెలు చిన్నవాడు.
హేబెలు చిన్నవాడు.
మరి దేవునికి బలి అర్పణకి ఇద్దరు కూడా తీసుకొచ్చినప్పుడు దేవుడు హేబెలు యొక్క బలిని అంగీకరిస్తాడు.
హేబెలు బలి
అలాగే కయీను యొక్క బలి అంటే ఆయన సత్క్రియలు అంటే ఇక్కడ కయీనుతో దేవుడు, కయీను నీవు మొహం చిన్నపుచ్చుకున్నావేంటి, నీవు సత్క్రియలు చేసిన ఎడల తల ఎత్తుకొనవా అని అన్నప్పుడు ఆ తర్వాత వచనంలో మనం చూసుకుంటే మరి కయీను హేబెలు మీద పడి మరి హేబెలుని చంపడం కూడా జరిగిద్దండి.
కయీను బలి బలి నీవు సత్క్రియ తల ఎత్తుకొన.
ఆ సందర్భాన్ని చూసుకుంటే ఆది కాండము 4వ అధ్యాయము 10వ వచనం చివరండి. ఆది కాండము 4వ అధ్యాయము 10వ వచనం అండి. అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి అంటే దేవుడు అడుగుతున్నారండి, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అంటే దేవునికి మొరపెట్టుచున్నదండి. ఏమని? నేను అన్యాయంగా నా యొక్క అన్నయ్య చేతిలో నేను చనిపోయాను అని హేబెలు రక్తము దేవునికి మొరపెట్టుచున్నదండి. ఏమని మొరపెడుతుందండి? నేను అన్యాయంగా చనిపోయాను, అన్యాయంగా చంపబడ్డాను, అతన్ని శిక్షించమని మరి హేబెలు యొక్క రక్తం అనేది మొరపెడుతుందండి. కానీ యేసు రక్తము ఏమని మొరపెడుతుందండి? యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు ఆయన సిలువలో చనిపోవడానికి, మరి సిలువ మరణానికి ఆయన అప్పగించబడినప్పుడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము.
ఏమి చేయుచున్నారు వీరెరుగరు క్షమించుడి.
అలాగే ఇక్కడ ఈ యొక్క క్షమించే గుణం అనేది మరి యేసు రక్తములో, యేసు రక్తము ఏమని మొరపెడుతుందండి? క్షమించమని. అంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి కొంతమంది శిష్యులు వచ్చి, అయ్యా మరి నా సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలి? 7 మార్లు క్షమిస్తే సరిపోద్దా అంటే మరి యేసుక్రీస్తు వారు ఏమంటారండి?
70 ఏండ్ల మారు
70 ఏండ్ల మారులు క్షమించాలి.
క్షమించాలి,
అంటే ఒకసారి కాదు, 2 సార్లు కాదు, ఎన్నిసార్లు చేసినా ఏం చేయాలని చెప్తుందండి?
క్షమిస్తూనే ఉండాలి.
క్షమిస్తూనే ఉండాలి. అంటే యేసు రక్తము కూడా క్షమించమనే చెప్తుందండి. యేసుక్రీస్తు వారు కూడా క్షమించమని ఆయన చెప్పడం కూడా జరిగిందండి. మరి ప్రకటన గ్రంథంలో మనం చూసుకుంటే, మరి ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చూస్తే, ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మను బలిపీఠము కింద చూచితిని. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తం భూ నివాసులకు ప్రతిదండన చేయకు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. వీళ్ళు ఏమని కేకలేస్తున్నారండి? వీళ్ళు ఏమని కేకలేస్తున్నారండి?
ఎందాక ఈ యొక్క భూనివాసులకు తీర్పు తీర్చకయు మరి ప్రతిదండన చేయకు ఉందని బిగ్గరగా కేకలు వేస్తున్నారు. అంటే ఈయన ఏం చేయాలని ఇక్కడ చెప్తున్నారు? వాళ్ళు త్వరగా శిక్ష వేసే, త్వరగా వాళ్ళకి తీర్పు తీర్చి వాళ్ళకి శిక్ష వేయమని చెప్తున్నారండి. కానీ యేసుక్రీస్తు వారు ఆయన చనిపోవడం శిలువ మరణంలో మరి అంతటి బాధలో ఉన్నప్పుడు ఆయన రక్తం అనేది క్షమించమనే చెప్తుందండి. మరి నిజంగా మరి యేసుక్రీస్తు వారి యొక్క మరణం అనేది ఒక ప్రత్యేకమైనదండి. యేసుక్రీస్తు వారి యొక్క మరణం అనేది ఒక ప్రత్యేకమైనది, దానికి ఎంతో విలువ కూడా ఉందండి. ఇప్పుడు మనందరి పాపాల నిమిత్తం ఆయన చనిపోవడం ఏంటి? బైబిల్ ఒక మాట ఉంటుందండి, నీతిమంతుడు కొరకు ఒకడు చనిపోవట అరుదు. ఒకవేళ ఎవరో నూటికో కోటికో నీతిమంతుల కొరకు చనిపోవచ్చేమో, కానీ భక్తిహీనుల కొరకు ఎవరు చనిపోతారండి? భక్తిహీనుల కొరకు, అసలు భక్తిపరుడు కోసమే చనిపోయే వాళ్ళు చాలా అరుదు. అలాంటిది భక్తిహీనుల కొరకు యేసుక్రీస్తు వారు యుక్త కాలమున, యేసుక్రీస్తు వారు యుక్త కాలమున చనిపోవడం అనేది జరిగిందండి. అంటే అందరి పాపాల నిమిత్తం ఆయన చనిపోవడం ఏంటి? ఊరందరూ అప్పులు చేస్తే నువ్వు తీర్చగలవా? ఊరందరూ అప్పులు చేస్తే మనం తీర్చడం ఏంటి? అప్పుడు అడుగుతాం, వాళ్ళు ఏదో అప్పులు చేస్తే నేను తీర్చడం ఏంటి? మరి ఈ సమస్త ప్రపంచ మానవాళి కూడా పాపాలు చేస్తే యేసుక్రీస్తు వారు చనిపోవడం ఏంటి? ఆలోచించాలండి. ఆయన యొక్క శిలువ మరణం అనేది చాలా చాలా ప్రత్యేకమైందండి. మరి యోహాను సువార్త 18వ అధ్యాయము 1వ వచనం ఒకసారి చూస్తే, యోహాను సువార్త 18వ అధ్యాయము 1వ వచనం అండి. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటే ఆ యొక్క అంతకుముందు సందర్భంలో చూసుకుంటే యేసుక్రీస్తు వారు మరి శిష్యులకి కొన్ని మాటలు చెప్పినట్టుగా ఉంటుందండి ఆ యొక్క ముందు వచ్చిన ముందు అధ్యాయంలో. తర్వాత యేసుక్రీస్తు వారు శిష్యులకి ఈ మాటలు చెప్పిన తర్వాత తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. అంటే ఈ యొక్క కెద్రోను వాగు అనేది ఎక్కడుందంటే యెరూషలేములో ఉందండి.
కిద్రోను వాగు అనేది ఎక్కడుందండి? యెరూషలేములో ఉంది. మరి ఆనాటి కాలంలో మరి తండ్రి అయిన దేవుడు పస్కా బలి దాని గురించి మరి ఇశ్రాయేలు కూడా ఒక కట్టడి అనేది నియమిస్తాడండి. తర్వాత ఎప్పుడైనా మీ యొక్క పిల్లలు కనుక ఈ యొక్క పస్కా అసలు బలి ఏంటి, ఎందుకు చేయాలి అన్నప్పుడు మరి మీ యొక్క పిల్లలకి తెలియజేయడానికి కూడా ఇది తరతరములు కూడా మీరు చేయాలి అని ఆనాటి కాలంలో తండ్రి అయిన దేవుడు మరి ఇశ్రాయేలుకి ఆజ్ఞాపించడం కూడా జరిగిందండి. ఆ విధంగా మరి యెరూషలేము దేవాలయంలో ఈ పస్కా బలి పశువుని మరి అనేక వేలు లక్షల్లో మరి బలి పశువును వధించేటప్పుడు ఆ కిద్రోను వాగు అనేది రక్తంతో ప్రవహించేదండి. ఆ కిద్రోను వాగు రక్తంతో ప్రవహించేదండి. యేసుక్రీస్తు వారు అవన్నీ కూడా చూసి మరి ఎప్పుడు ఇలాంటి మరి ఎన్నిసార్లు ఇలాంటి బలి జరగాలి, కాబట్టి ఇలాంటి బలులన్నీ కూడా ఆగి ఈ సమస్త మానవాళి కోసం నేనే ఒకే ఒక బలి జరగాలి అని యేసుక్రీస్తు వారు అనుకోవడం కూడా జరిగిందండి. ఆయన మరి పాపులతో ఉన్నాడు, పాపం చేయలేదు. మరి ఒక చెరువులో ఒక తామర పుష్పం అయితే ఎలా అయితే మరి బురదను అంటించుకోకుండా పైకి వస్తుందో, అలాగే యేసుక్రీస్తు వారి యొక్క కూడా ఈ యొక్క భూమి మీద ఎలాంటి పాపాన్ని కూడా అంటించుకోకుండా పాపులతోనే ఉంటూ పాపులతోనే తిరుగుతూ పాపం చేయకుండా యేసుక్రీస్తు వారు ఉన్నారండి. అంటే ఎలాంటి బలి అవసరం? ఈ యొక్క భూమి మీద మామూలుగా శరీరపరంగా మరణం అనేది అందరికీ కూడా వచ్చేదండి. దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ ఆత్మీయ మరణం అనేది చాలా ప్రమాదకరం. యేసుక్రీస్తు వారిని మనం ఎందుకు నమ్ముకున్నాం? యేసుక్రీస్తు వారిని మనం ఎందుకు నమ్ముకున్నామండి? ఈ యొక్క ఆత్మీయమైన మరణం నుండి మనం తప్పించబడాలి. మరి ఆత్మీయమైన మరణం నుండి తప్పించబడాలి అంటే ఎలాంటి బలి కావాలి? ఇప్పుడు మందు ఉదాహరణకి మనం ఏదైనా మెడికల్ షాపులోకి వెళ్ళి ఒక మందు మెడిసిన్ అనేది కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా మనం ఏం చూస్తామంటే అది డేట్ చూస్తామండి. మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరింగ్ డేట్, అంటే అది చూసే మనం తీసుకుంటాం.
ఒకవేళ ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉందనుకోండి, అలాంటి మందును మనం తీసుకుంటామండి? తీసుకోం. ఎందువల్ల? అలాంటి తీసుకుంటే నీకే ప్రమాదం అని. అలాగే మరి యేసుక్రీస్తు వారి యొక్క బలి ఎవరు పడితే వాళ్ళ బలి వల్ల మన యొక్క పాపాలు అనేవి క్షమింపబడవండి. మరి ఎలాంటి బలి ఉండాలి? పాపం చేయని, పాపము లేని బలి అనేది దేవునికి కావాలండి. అలాంటి బలి ఉన్నప్పుడే మన యొక్క పాపాలు అనేవి క్షమింపబడతాయండి. మరి యేసుక్రీస్తు వారిని చూసి ఆనాటి కాలంలో సైనికులు, ఆయన శిలువ వేసినప్పుడు చుట్టూ ఉన్న సైనికులు, శతాధిపతి కూడా ఆశ్చర్యపోతారండి. శతాధిపతి కూడా ఆశ్చర్యపోతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము
ఆకాశమండలం గుండా
14వ వచనం అండి.
ఆకాశమండలం గుండా
ఆకాశ మండలము గుండా
వెళ్ళిన దేవుని కుమారుడైన
వెళ్ళిన దేవుని కుమారుడైన
యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు
యేసును గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు కనుక మనము ఒప్పుకున్న దానిని
మనకు ఉన్నాడు గనక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చెప్పబడును చేపట్టుదుము.
గట్టిగా చేపట్టుదము. అలాగే హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనం కూడా చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, పవిత్రుడును నిర్దోషియు,
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును
7వ అధ్యాయము 26వ వచనం అండి.
పాపులలో పాపులలో చేరక ప్రత్యేకముగా
నేను చదువుతాను చూడండి. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు అయిన ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. అంటే ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఎవరికి ఉన్నాయండి? యేసుక్రీస్తు వారికి ఉన్నాయండి. మరి ఇలాంటి ప్రధాన యాజకుడే మనకు సరిపోయిన వాడండి. అంటే ఇలాంటి వారి యొక్క బలే మనకు కావాలండి. అంటే ఇలాంటి బలిలోనే ఏం జరిగిద్దంట? పాప క్షమాపణ అనేది జరిగిద్ది. కాబట్టి మన యొక్క పాపాలు అనేది పోవాలి అంటే ఒక పరిశుద్ధుని యొక్క రక్తం అనేది చిందించబడాలి. ఆయన యొక్క రక్తం కూడా చనిపోయేటప్పుడు కూడా ఏమని మొరపెట్టిందంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము. అలాగే యేసుక్రీస్తు వారితో పాటు ఉన్న శిష్యులు కూడా స్తెఫను గారిని ఆయన చనిపోయే సందర్భం మీకు తెలుసు కదండి. అపోస్తుల కార్యాల్లో ఉంటుందండి, 7వ అధ్యాయము అపోస్తుల కార్యాలు
59
7వ అధ్యాయము 50
8.
చదవండి.
పట్టణపు వెలుపలికి
పట్టణపు వెలుపలికి
అతనిని వెళ్ళగొట్టి
అతనిని వెళ్ళగొట్టి
రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను
సాక్షులు సౌలును ఒక యవ్వనుని పాదముల యొద్ద తన వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
వారు.
అతడు మోకాళ్ళలోని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఇక్కడ స్తెఫను గారు చనిపోయే సందర్భంలో కూడా ఆయన మరి తండ్రి అయిన దేవుడి గురించి మరి చెప్తూ ఉన్నప్పుడు ఆయన మాటలు విన్నారండి? వినకుండా ఏం చేశారండి? ఆయన మీద రాళ్లతో మరి కొట్టి చంపేటప్పుడు ఆయన చనిపోతూ చనిపోతూ ఏమన్నారండి? ఆయన చనిపోతూ ఏమన్నారంటే, ఈ పాపము వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. అంటే ఇక్కడ స్తెఫను గారు కూడా చనిపోతూ చనిపోతూ వారి మీద ఈ పాపము మోపకుము అంటే ఇక్కడ స్తెఫను గారు కూడా చనిపోతూ ఎలాంటి గుణం కలిగి ఉన్నారండి? క్షమించే గుణం అనేది కలిగి ఉన్నారండి. మనం కూడా దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో మనం చనిపోయే టయానికి క్షమించే గుణం అనేది కనుక లేకపోతే మనము మరి తండ్రి అన్న లోకానికి చేరలేమండి. కాబట్టి యేసుక్రీస్తు వారి వలె మన యొక్క జీవితాలను కూడా సరిచేసుకుని ఆయన చెప్పిన మాటల ప్రకారం మనం జీవిస్తేనే మనము తండ్రి ఉన్న లోకానికి చేరుకుంటామండి. కాబట్టి క్రీస్తు లేని జీవితం అనేది వ్యర్థమండి. క్రీస్తు ఉన్న జీవితం అనేది చాలా ఉన్నతమైనది. ఆయన రక్తము వల్లే మన యొక్క పాపాలు అనేవి క్షమించబడ్డాయండి. మరి ఆయన రక్తం అనేది ఎంతటి విలువైనదో అనేది మన ఒక పాట ద్వారా మరి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ రక్తము, ఆయన యాగం అనేది ఎంత విలువైనదో చూద్దామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథంలోని కొన్ని మాటలు నీ యొక్క పిల్లలకు వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా కూడా నీవు చెప్పిన వాక్యానుసారంగా నీ యొక్క మాటల ప్రకారం జీవించే వారిగా ఉండటానికి సహాయం దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నీ ప్లేస్లో ఎందుకు వచ్చావు?
పిలుస్తున్నారు సార్.
నీ ప్లేస్లో ఎందుకు వచ్చావు?
Father! Father! For they know not what they do. Forgive them, forgive them.